ఎండాకాలం వచ్చేసిందంటే చాలు రోడ్డుకి ఇరుపక్కల కొబ్బరికాయల దుకాణాలు బారులు తీరి కనబడుతూ ఉంటాయి. ఇప్పటికే భానుడి భగభగలు మొదలయ్యాయి. ఈ ఎండల వల్ల గొంతు ఎండిపోతున్నది. డిహైడ్రేషన్, అలసట, నిస్సత్తువ, తలనొప్పి వంటి సమస్యలు వేధిస్తూ ఉంటాయి. వేసవి వేడిని తట్టుకోవడానికి చక్కటి నేచురల్ డ్రింక్ కొబ్బరి నీళ్లు. వేసవిలో ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు చాలామంది తాగే ఆరోగ్యకరమైన పానీయం కొబ్బరి నీరు. చర్మం, కడుపు, శారీరక ఆరోగ్యానికి పునరుజ్జీవన పానీయం ఇది. కొబ్బరి నీటిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టపడే కొబ్బరి నీరు మన శరీరానికి అద్భుతాలు చేస్తుంది. శరీరంలో ద్రవ సమతుల్యతను కాపాడుకోవడానికి ముఖ్యమైనది. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు తాగితే ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉంటాయి. కొబ్బరి నీరు చర్మంపై ముడతలు రాకుండా చేస్తుంది. కొబ్బరి నీటిలో చర్మ ఆరోగ్యానికి అవసరమైన సి, ఈ విటమిన్లు ఉంటాయి. ఇది మన చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. కొబ్బరి నీరు కడుపుని శాంతపరుస్తుంది. ప్రేగు కదలికలను సులభతరం చేస్తుంది. కొబ్బరి నీళ్లు జీర్ణక్రియకు మేలు చేస్తాయి. మలబద్ధకం సమస్యను దూరం చేస్తుంది. కొబ్బరి నీళ్లలో ఎలక్ట్రోలైట్స్, విటమిన్లు, మినరల్స్ ఉంటాయి. ఎసిడిటీతో బాధపడేవారు కొబ్బరి నీళ్లు తాగితే ఉపశమనం ఉంటుంది. కిడ్నీలో రాళ్లు రాకుండా ఉండాలంటే కొబ్బరి నీళ్లు ఎక్కువగా తాగాలని నిపుణులు చెబుతున్నారు. మూత్ర విసర్జనను పెంచడం, రాళ్లను ఏర్పరిచే ఖనిజాల సాంద్రతను తగ్గించడం ద్వారా మూత్రపిండాలలో రాళ్లను నివారించడానికి ఉపయోగపడుతుంది. కొబ్బరి నీటిలో పొటాషియం, సోడియం, మెగ్నీషియం ఉంటాయి. అవి శరీరంలో ద్రవ సమతుల్యతను నియంత్రించడంలో సహాయపడే ముఖ్యమైన ఎలక్ట్రోలైట్లు. విపరీతంగా చెమట పట్టే వారికి ఉపయోగపడుతుంది. రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. కొబ్బరి నీళ్లలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో సమర్థవంతంగా పోరాడగలవు. ఇది మన రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. అనేక అంటువ్యాధులు, ఇన్ఫెక్షన్స్ నుంచి మనల్ని రక్షిస్తుంది. కొబ్బరి నీళ్లలో యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు మెండుగా ఉంటాయి.
మార్కెట్లో లభించే అన్ని పానీయాల కన్నా కొబ్బరి నీళ్లు ఎంతో శ్రేష్టమైనవి. కొబ్బరి నీటి వల్ల మన శరీరానికి అన్ని రకాలైన పోషకాలు అందుతాయి. శరీరం బరువు తగ్గడానికి కొబ్బరి నీరు బాగా ఉపయోగపడుతుందని నిపుణులు సూచిస్తున్నారు. బిజీ లైఫ్లో పని ఒత్తిడి వల్ల కలిగే అన్ని అనర్థాలను కొబ్బరి నీరు నివారిస్తుందని తెలుస్తున్నది. ఇది జీవక్రియను మెరుగుపరచడం ద్వారా ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. కొబ్బరి నీరు తాగటం వల్ల మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ నొక్కండి. Thank you.